ఇక్కడ కొంతమంది అడుగుతారు ఏమిటి అనంటే, మాకెలా తెలుస్తుందండి ఎవరు ప్రామాణికులో ఎవరు అప్రామాణికులో, అది మాకెలా తెలుస్తుందండి అని కొంతమంది అడుగుతూ ఉంటారు. అవన్నీ మేము ఎక్కడ తెలుసుకోగలుగుతాం, ఏదో చెప్పారు బాగుంది అనిపించింది, ఆయన గొప్పవాడని మేము అనుకున్నాం, ఏది ఎవరు అనే నిర్ణయం మేము ఎలా చేయగలుగుతాం, మీరంటే చాలా పెద్దవాళ్ళు కాబట్టి మీకు తెలుస్తుంది, మేము ఎలా చేయగలుగుతాము అని చాలామంది అడుగుతూ ఉంటారు. కానీ వాళ్ళందరికీ నేను చెప్పే విషయం ఏమిటంటే, ఇప్పుడు లోకంలో తల్లిదండ్రులు పిల్లల్ని స్కూళ్ళకి, కాలేజీలకి, యూనివర్సిటీలకి చదివించడానికి పంపిస్తూ ఉంటారు. అందులోనూ ఏం చేస్తూ ఉంటారు, ఎన్నో వందల వేల కిలోమీటర్ల అవతల ఎన్నో సముద్రాలు దాటి ఎక్కడెక్కడో ఉన్న స్కూళ్ళల్లో అథవా కాలేజీల్లో, యూనివర్సిటీల్లో పిల్లల్ని చదువుకోవడానికి పంపిస్తున్నారు. ఎందుకు అంతవరకు పంపించడం? మన ఇంటి పక్కన ఉండే ఏవో స్కూళ్ళలోనో కాలేజీల్లోనో యూనివర్సిటీలకో పంపించవచ్చు కదా, అక్కడికే మన పిల్లల్ని పంపించవచ్చు కదా. ఇక్కడ అదే చెప్తున్నారు, అక్కడ అదే చెప్తున్నారు కదా, ఇక్కడికి పంపించకుండా అక్కడెక్కడికో ఎందుకు పంపిస్తున్నాం? పైగా వాళ్ళని వదులుకొని అంత దూరం పంపించి, ఇప్పటి వరకు మన పిల్లల్ని మనం ఎప్పుడూ వదలలేదు, వాళ్ళతోనే ఉన్నాం, వాళ్ళు మనతోనే ఉన్నారు. అయినప్పటికీ కూడా వాళ్ళని వదిలిపెట్టి ఒకసారి వాడు వెళ్ళాడంటే మళ్ళీ ఎన్ని రోజులు ఎన్ని నెలలు అవుతాయి అయ్యాక ఎప్పుడు సెలవులు ఇస్తారో మళ్ళీ అప్పుడే వస్తాడు. అంతటి దూర ప్రదేశాలకి మనం ఒక్క క్షణం కూడా మన పిల్లల్ని వదిలి ఉండలేం. చాలామంది తల్లిదండ్రులు ఉండలేరు. అయినప్పటికీ కూడా వాటన్నిటినీ కూడా భరిస్తూ, అలాగే ఎంతో ఖర్చు, అక్కడ ఎవరుంటారో తెలియదు, కొత్త ప్రదేశం, ఎన్ని ఇబ్బందులున్నా కూడా ఈ ఇబ్బందులన్నిటినీ కూడా ఎదుర్కొని, ఎంత ఖర్చు అయినా పర్వాలేదు, ఎన్ని ఇబ్బందులైనా పర్వాలేదు, ఎంత దూరం పంపించినా పర్వాలేదు, ఎన్ని రోజులు వీళ్ళని వదిలి ఉండాలన్నా పర్వాలేదు, మా పిల్లల్ని అక్కడికే పంపించాలి, అక్కడే వాళ్ళు చదువుకోవాలి అనేటటువంటి నిర్బంధ, ఆ పట్టుదల ఎందుకు వస్తోంది? ఇక్కడ మన ఇంటి దగ్గర ఉండే చోట్లే చేర్చొచ్చు కదా, అంతవరకు ఎందుకు పంపిస్తున్నారు? ఇది అందరూ చేస్తున్నటువంటి పని. ఎందుకు చేస్తున్నారు అని అంటే, అక్కడైతే బాగా చదువు లభిస్తుంది కాబట్టి, ఉత్తమమైనటువంటి శిక్షణ అక్కడ లభిస్తుంది కాబట్టి, ఈ ఉద్దేశంతోనే అంత దూరాలు పంపిస్తున్నారు పిల్లల్ని. ఎంతో ఖర్చు పెట్టి ఎంతో కష్టపడి వాళ్ళని అంతవరకు కూడా పంపిస్తున్నారు. వాళ్ళ మీద ఎంతో ప్రేమ ఉండి వాళ్ళని వదిలి ఉండడం అనేది కుదరదు అనేటటువంటి పరిస్థితి ఉన్నా కూడా మనస్సులో వాళ్ళతో కలిసి ఉండాలనే ఆశల్ని చంపుకొని వాళ్ళని అంత దూరం పంపిస్తున్నాం. ఎందుకు ఇదంతా ఎందుకు చేస్తున్నాం అని అంటే, అక్కడైతే వాళ్ళకి ప్రామాణికం అలాగే ఉత్తమమైనటువంటి విద్యాభ్యాసం లభిస్తుంది, అక్కడ చదువుకొని వస్తే వాళ్ళు గొప్ప వాళ్ళు అవ్వగలుగుతారు కాబట్టి అనేటటువంటి ఆశతో, ఈ కారణంతోనే అంత దూరం మనం పంపిస్తూ ఉన్నాం. దానికంటే ముందు మనం ఎంక్వైరీ చేస్తాం, అన్ని చోట్ల విచారణ చేస్తాం. ఏముంది, ఎక్కడ బాగుంటుందండి, ఏ స్కూల్ బాగుంటుందండి, ఏ కాలేజ్ బాగుంటుంది, ఏ విశ్వవిద్యాలయం బాగుంటుంది, అందరినీ అడుగుతాం మనం. వాళ్ళు ఎవరో అబ్బాయి అక్కడ చదువుకుంటున్నాడు, వాళ్ళ అమ్మాయో వాళ్ళ అబ్బాయో అక్కడ చదువుకుంటున్నారు కానీ వాళ్ళ దగ్గరికి వెళ్ళి మాట్లాడతాం. మీ అబ్బాయి అక్కడ చదువుకుంటున్నాడు కదా, అక్కడ ఎలా ఉంటుంది, ఏముంది, బాగుందా లేదా అన్నీ అడుగుతున్నాం మనం. అంటే దాని గురించి ఇన్ని ఎంక్వైరీలు చేసి ఇంతకాలం పాటు ఇంత విచారణ చేసి వాళ్ళని మనం అక్కడికి పంపిస్తూ ఉన్నాం, చదివిస్తూ ఉన్నాం.
కానీ ఎంత చదివించినా కూడా, ఇంత కష్టపడి ఎంత చదివించినా కూడా వాళ్ళు డాక్టర్లో అథవా ఇంజనీర్లో ఏదో ఒకటి అయ్యేది ఈ జన్మలో మాత్రమే. తద్వారా వాళ్ళు సంపాదించగలిగేటటువంటిది, వాళ్ళు చేసేటటువంటి పనులు, వాళ్ళు పొందేటటువంటి ప్రయోజనం అంతా కూడా ఈ జన్మకు మాత్రమే సీమితం. ఎవరూ కూడా నేను వచ్చే జన్మలో డాక్టర్ అవ్వాలి అనే ఉద్దేశంతో ఈ జన్మలో డాక్టర్ చదువుకోరు. నేను ఈ జన్మలో డాక్టర్ అవుతాను, కానీ ఆపరేషన్లు ట్రీట్మెంట్లన్నీ వచ్చే జన్మలో ఇస్తాను. నేను ఈ జన్మలో ఇంజనీర్ అయిపోతాను, కానీ వచ్చే జన్మలో అన్ని భవనాలు అవన్నీ కడతాను. ఈ జన్మలో సైంటిస్ట్ని అయిపోతాను, వచ్చే జన్మలో అన్ని కడతాను, కనిపెడతాను. ఈ జన్మలో పోలీసుని అవుతాను, వచ్చే జన్మలో నేను డ్యూటీ చేస్తాను, దొంగల్ని పట్టుకుంటాను అని ఎవరు అనరు. నేను ఈ జన్మలోనే చదువుకోవాలి, ఈ జన్మలోనే డాక్టర్ అవ్వాలి, ఈ జన్మలోనే ట్రీట్మెంట్ ఇవ్వాలి, జనాలకి మంచి చెయ్యాలి, ఈ జన్మలోనే నా వృత్తిని నేను కొనసాగించాలి, ఉత్కృష్టమైనటువంటి స్థితికి రావాలి అని అందరూ భావించేది. అంటే ఏమిటి, ఇంతింత దూరాలు వెళ్ళి చదువుకుంటున్నా కూడా దాని యొక్క ఫలితం అనేది ఈ జన్మలోనే సీమితం, ఈ జన్మకే అది పరిమితం. అంటే ఈ జన్మకు మాత్రమే పరిమితమైనటువంటి ఈ చదువులు, ఈ ఉద్యోగాలు, వీట్ల కోసం మనం ఇంత విచారణ చేసి, ఇంతమందిని అడిగి, ఇంత ప్రయత్నం చేసి, ఇంత ఏకాగ్రత, ఇంత దృష్టిని దాని మీద పెట్టి మనం చేస్తూ ఉన్నాం. చెయ్యండి, చాలా సంతోషం, చేయాల్సిందే. కానీ దీనికోసమే మనం ఇంత చేస్తూ ఉంటే ఈ ధర్మానికి సంబంధించినటువంటి విషయం ఏదైతే ఉందో దాని మీద మనకి ఇంకెంత శ్రద్ధ ఉండాలి. ఎందుకు అనంటే ఈ లౌకికంగా మనం చదివేటటువంటి చదువులు, ఉద్యోగాలు, వీటన్నిటి యొక్క ఫలం ఇప్పుడు చెప్పినట్టుగా ఇక్కడికే పరిమితం. కానీ ధర్మాచరణ ఏదైతే ఉందో దాని యొక్క ఫలం అనేది ఇక్కడికే పరిమితం కాదు. ఈ జన్మలోనూ, వచ్చే జన్మలోనూ, తర్వాత తర్వాత జన్మల్లోనూ దాని యొక్క ఫలితం అనేది మనకి లభిస్తుంది. అంటే అక్కడికి ఏమైంది అనంటే ఈ ధార్మికమైనటువంటి పరంపర అనేది దీనికంటే కూడా గొప్పది. కాబట్టి ఎప్పుడైతే మనం లౌకికమైనటువంటి విషయాల్లోనే ఇంత శ్రద్ధ పెడుతూ ఏది బాగుంటుంది, ఏది ప్రామాణికం, ఏది అప్రామాణికం అనే దాన్ని ఇంత శ్రద్ధతో తెలుసుకుంటూ ఉన్నామో, ఈ జన్మకే పరిమితమైనటువంటిది. అలాంటిది మరి ఈ శాస్త్ర మార్గం, ధర్మ మార్గం అనేది ఏదైతే ఉందో, ఈ ధర్మ మార్గాన్ని ఉపదేశించేటటువంటి వాళ్ళలో ఎవరు ప్రామాణికులు, ఎవరు అసలైనటువంటి గురువు, ఎవరు కాదు అనేటటువంటి విషయాన్ని మనం ఇంకెంత ఏకాగ్రతతో తెలుసుకోవాలి, ఇంకెంత శ్రద్ధతో తెలుసుకోవాలి. అక్కడున్నటువంటి శ్రద్ధ ఇక్కడికి వచ్చేటప్పటికి ఎక్కడికి వెళ్ళిపోతుంది? అక్కడైతే మనం చాలా శ్రద్ధగా ఏ కాలేజీ బాగుంటుంది అని బాగా ఆలోచిస్తూ ఉన్నాం, తెలుసుకుంటూ ఉన్నాం, గొప్ప పెద్దవాళ్ళ నుంచి అడిగి తెలుసుకుంటూ ఉన్నాం. అక్కడ ఉన్నటువంటి శ్రద్ధ ఇక్కడికి వచ్చేటప్పటికి ఎక్కడికి వెళ్తుంది? ఇక్కడ ఆ శ్రద్ధ ఉండాలి, దానికంటే కూడా ఎక్కువ శ్రద్ధ ఇక్కడ ఉండాలి మనకి. కాబట్టి ఎలాగైతే అక్కడ ఏది బాగుంటుంది ఏది బాగుండదు అనే దాన్ని పెద్దవాళ్ళని అడిగి తెలుసుకుంటూ ఉన్నామో, అదేవిధంగా లోకంలోనూ ఎవరు గురువు వేషం వేసుకున్నాడు, నిజమైనటువంటి గురువు ఎవరు, ఊరికే గురువు అనిపించుకుంటున్నటువంటి వాడెవరు, అన్నీ తెలిసినటువంటి వాడెవరు, అన్నీ నాకు తెలుసు అని అనుకుంటున్నటువంటి వాడెవరు అనే విషయాల్ని మనం తెలుసుకోవాలి. ఒకవేళ దాన్ని తెలుసుకునేంత పరిపక్వత మనకి లేదు అని అంటే పెద్దవాళ్ళనైనా అడిగి, ప్రామాణికులనైనా అడిగి మనం తెలుసుకోవాలి. కాబట్టి ఎవరు సరైనటువంటి గురువు, ఎవరు గురువు అనిపించుకుంటూ కేవలం వేషమాత్రంతో ఎవరు గురువు, ఎవరు నిజమైనటువంటి జ్ఞానం కలిగిన వారు, ఎవరు లేనటువంటి వారు, ఈ విషయాలన్నింటినీ కూడా చక్కగా మనం తెలుసుకోవాలి, పెద్దవాళ్ళ నుంచి అడిగి తెలుసుకోవాలి. కాబట్టి సరైనటువంటి గురువుల్ని మనం ఆశ్రయించాలి. పరంపరగా వచ్చినటువంటి మన వైదిక సంస్కృతి యొక్క జ్ఞానాన్ని ఎవరైతే పొంది ఉన్నారో అటువంటి వాళ్ళు చాలామంది ఉండనే ఉన్నారు లోకంలో. వాళ్ళని మనం చక్కగా వెతుక్కొని వాళ్ళ దగ్గర నుంచి మనం సరైనటువంటి మార్గదర్శనాన్ని పొందాలే తప్ప ఊరికే ఎవరెవరు మేము గురువులం గురువులం అని చెప్పుకుంటూ ఏమిటేమిటో చెప్తూ ఉంటారో వాళ్ళ దగ్గర నుంచి కాదు. దాని ద్వారా మనం అనర్థాల పాలు కాకూడదు. ఈ విషయాన్ని కూడా చక్కగా మనం తెలుసుకోవాలి. దీనికోసం మనం చక్కగా శ్రద్ధతో గురువుని అన్వేషించాలి. గురువుని మనం ఆ విధమైనటువంటి భావనతో గురువుని అన్వేషిస్తే తప్పకుండా గురువు మనకి మార్గదర్శనం చేస్తాడు. ఒక గురువుని ఖచ్చితంగా భగవంతుడు మనకి చూపిస్తాడు.